Hi friends, welcome to Parnikaupdates. మనం ఈరోజు నిన్న ప్రారంభించినటువంటి స్త్రీ శక్తి పథకం గురించి కొన్ని విషయాలు మీ అందరికీ కూడాను తెలియజేయడం కోసం ఈ యొక్క వీడియో చేస్తున్నాము. సో నిన్నే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడాను ఈ యొక్క స్త్రీ శక్తి పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉందండి. సో ఈ పథకానికి సంబంధించి కొన్ని ముఖ్య విషయాలు అంటే ఏ ఏ బస్సుల్లో ఎక్కాలి, ఎలాంటి బస్సుల్లో ఎక్కాలి అనేసి ఇంకా చాలామంది కొంతమంది డౌట్ పడుతూ ఉన్నారు. నో ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మేము క్లియర్గా నేను తెలియజేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని మొట్టమొదటిసారిగా ఎవరైనా చూసినట్లయితే వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం డీటెయిల్స్లోకి వెళితే, నిన్న ఆగస్టు పదిహేను సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిందో సూపర్ సిక్స్ పథకాల్లో భాగమైనటువంటి స్త్రీ శక్తి పథకం అంటే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించేందుకు గాను ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాన్ని ఆయా నియోజకవర్గాల్లో, మండలాల్లో అంతా కూడాను ప్రభుత్వ అధికారులు అలాగే మినిస్టర్స్, ఎమ్మెల్యేస్ అందరూ కూడాను ప్రారంభించడం జరిగిందండి. ఈ యొక్క పథకం సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. కాకపోతే నిన్న జరిగినటువంటి ఈ యొక్క పథకంలో ప్రభుత్వం ముందు నుంచే ఆగస్టు పదిహేను నుంచి ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఆగస్టు పదిహేను ఉదయాన్నే బస్సులు ఎక్కినటువంటి కొంతమంది మహిళలు ఈ రోజు నుంచి ఆర్టీసీ బస్సులో ఫ్రీ అన్నారు కదా అని చెప్పేసి అడిగితే కండక్టర్లు చాలా వరకు ఈ పథకం ఇంకా ప్రారంభించలేదు, సాయంత్రం ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తారు, ప్రారంభించిన తర్వాత నుంచి ఈ యొక్క పథకం అమలు అవుతుంది, అప్పుడే మీకు ఫ్రీ వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ ఈ విషయం మీద అయితే మహిళలు కొంత అసహనం అయితే వ్యక్తం చేశారు. ఏది ఏమైనప్పటికీ కూడాను సాయంత్రం అంటే నిన్న సాయంత్రం ఈ యొక్క పథకము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు అందరూ కలిసి కూడాను ప్రారంభించడం జరిగింది. నిన్న సాయంత్రం ప్రారంభించిన తర్వాత నుంచి కూడాను ఆర్టీసీ బస్సుల్లో అందరికీ కూడాను ఉచిత ప్రయాణ సౌకర్యం, మహిళలందరికీ కూడాను ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం అనేది జరుగుతూ ఉందండి. ఇకపోతే మనకి ప్రభుత్వము ఐదు రకాలైనటువంటి బస్సుల్లోనే ఈ యొక్క ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నట్లు కూడాను చాలా స్పష్టంగా తెలియజేసింది. అసలు అవి ఏవే బస్సులు, ఆ బస్సులు అంటే అసలు ఎలా ఉంటాయి, మన చాలామంది పల్లెటూరుల నుంచి వచ్చేవాళ్ళు కానీ చాలామంది ఏంటంటే ఆర్టీసీ బస్సు అంటే బస్సే అని చెప్పి అనుకుంటారు. ఇప్పుడు ప్రభుత్వం చెప్పినటువంటి ఏదైతే ఈ యొక్క పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, అదేవిధంగా metro city ordinary, city express, అదేవిధంగా ఎక్స్ప్రెస్, ఈ ఐదు రకాల బస్సులు ఏవైతే ఉన్నాయో ఈ బస్సులు పేర్లు అసలు ఏంటి ఏమనేది చాలామందికి తెలియని పరిస్థితి, గందరగోళంగా ఉందండి. సో ముఖ్యంగా నేను క్లియర్గా ఇప్పుడు మీకు తెలియజేస్తాను. మనం చూసుకున్నట్లయితే సిటీ ఆర్డినరీ బస్సులు అనేసి ఒకటి పెట్టడం జరిగింది. ఈ యొక్క సిటీ ఆర్డినరీ బస్సులు అసలు ఎక్కడున్నాయి అనేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. సిటీ ఆర్డినరీ బస్సులు కేవలం vishakapatnam అంటే వైజాగు, అదేవిధంగా మన vijayawada, ఈ రెండు ప్రాంతాల్లోనే సిటీ ఆర్డినరీ బస్సులు అంటే ఆర్టీసీ తరపున సిటీలో సర్వీసులు నడుపుతున్నవి ఈ రెండు ప్రాంతాల్లోనే ప్రస్తుతం జరుగుతూ ఉందండి. కాబట్టి ఈ రెండు ప్రాంతాల్లో ఉన్నటువంటి RTC are city ordinary service, అదేవిధంగా మెట్రో ఎక్స్ప్రెస్, ఈ రెండు సర్వీసులు కూడాను కేవలము vijayawada అదేవిధంగా vishakapatnam ఈ రెండు ప్రాంతాల్లోనే ఉన్నాయి. కాబట్టి ఈ రెండు ప్రాంతాల వారికి మాత్రమే ఆ యొక్క ఫెసిలిటీ అవైలబుల్లో ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఇకపోతే రిమైనింగ్ మూడు సర్వీసులు అసలు ఏమిటి అనేది మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు, అదేవిధంగా అల్ట్రా పల్లె వెలుగు. ఈ విషయాలు మనం ఒకసారి క్లియర్గా చూద్దామండి. పల్లె వెలుగు అని అంటే దాదాపు అన్ని పల్లెలతో అనుసంధానించబడినటువంటి బస్సులన్నీ కూడాను పల్లె వెలుగు బస్సు కిందే ఉన్నాయి. ఈ బస్సుల యొక్క రంగు కూడాను పచ్చ రంగు అదేవిధంగా పసుపు రంగులతో కూడినటువంటి కాంబినేషన్లోనే ఉంటుంది. ఆల్మోస్ట్ ఈ బస్సులు ఏంటనేది ప్రజలందరికీ కూడా కొంచెం అవగాహన ఉంది. ప్రతి పల్లెకి కూడాను ఈ యొక్క బస్ సర్వీసులు అనేవి ఆర్టీసీ నడపడం జరుగుతుంది. కాబట్టి అలాంటి బస్సులు అన్నింటిల్లో కూడాను ఈ యొక్క స్కీమ్ అనేది వర్తించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆల్ట్రా పల్లె వెలుగు అంటే కొంచెం దూర ప్రయాణాలు చేసేవారికి కొంత ఆల్ట్రా పల్లె వెలుగు అనేసి ఇంకొక సర్వీసు పెట్టున్నారు. ఆ సర్వీస్ కూడా సేమ్ ఇదే రంగుల్లో ఉంటుందండి. ఈ సర్వీసులో కూడాను ఆల్మోస్ట్ అందరికీ కూడాను మహిళలందరికీ స్త్రీ శక్తి పథకం అనేది వర్తిస్తుందని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఎక్స్ప్రెస్, ఈ ఎక్స్ప్రెస్ సర్వీసుల గురించి మీకు క్లియర్గా తెలియజేస్తున్నాను. ఎక్స్ప్రెస్ సర్వీసులు అనేవి చాలా చోట్ల ఉన్నాయి. అంటే ఇవేంటంటే ఒక జిల్లా నుంచి ఇంకొక జిల్లాకి కూడాను వెళ్ళేటువంటి ఎక్స్ప్రెస్ సర్వీసులు చాలా ఉన్నాయి. కాబట్టి ఏ సర్వీసుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తారనేది క్లియర్గా మీకు ఇప్పుడు నేను తెలియజేస్తాను. కొన్ని ప్రాంతాల్లో చూస్తున్నట్లయితే ఇప్పుడు మనకి vijayawada, guntur పరిధిలో నాన్ స్టాప్ సర్వీసులు నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా nellore సైడ్ చూసుకున్నట్లయితే nellore tirupathi, tirupathi ప్రాంతానికి సంబంధించి కూడాను nellore tirupathi, అదేవిధంగా tirupathi kadapa, kadapa మదనపల్లి ఇట్లాగా నాన్ స్టాప్ సర్వీసులు, ఎక్స్ప్రెస్ సర్వీసులు చాలా వరకు నడుస్తూ ఉన్నాయి. ఇలాంటి సర్వీసుల్లో ప్రభుత్వం ఏదైతే నిన్న ప్రవేశపెట్టినటువంటి స్త్రీ శక్తి పథకము వర్తించదు. కాబట్టి మహిళలందరూ ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఏదైతే నాన్ స్టాప్ సర్వీసులు ఉన్నాయో, నాన్ స్టాప్ సర్వీసులు ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నప్పటికీ ఆ యొక్క బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం అనేది ప్రభుత్వం కల్పించబడలేదు. కాబట్టి ఈ విషయాన్ని చాలా క్లియర్గా అందరూ గమనించండి. ఎక్స్ప్రెస్ సర్వీసులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే tirupathi నుంచి nellore కి వెళ్ళడానికి మనకి కాళహస్తి, అదేవిధంగా నాయుడుపేట, గూడూరు మీదుగా మనం nellore వెళ్ళాల్సి ఉంటుంది. సో నాన్ స్టాప్ సర్వీస్ అయితే డైరెక్ట్గా tirupathi లో బస్సు బయలుదేరితే nellore లోనే ఆగుతుంది. టికెట్ ఫేర్ కూడా డైరెక్ట్గా nellore టు tirupathi అని మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నాన్ స్టాప్ సర్వీసుల్లో ఈ పథకం వర్తించదు. అదే ఎక్స్ప్రెస్ సర్వీసు కాళహస్తి మీదుగా, అదేవిధంగా నాయుడుపేట బస్ స్టాప్లోకి వెళ్తుంది, అదేవిధంగా గూడూరు బస్ స్టాప్లోకి వెళ్తుంది. ఇలాగా తిరుక్కొని వచ్చేటువంటి ఎక్స్ప్రెస్ బస్సులు ఏవైతే ఉన్నాయో ఈ బస్సులన్నింటిలో కూడాను ఉచిత ప్రయాణ సౌకర్యం అనేది ప్రభుత్వం కల్పించబడింది. కాబట్టి ఎవరైతే tirupathi నుంచి kadapa, అదేవిధంగా nellore ఇట్లాగా ఇతర ప్రాంతాలకి జిల్లా నుంచి జిల్లాకి రావాలనుకుంటారో ఇలాంటి బస్ సర్వీసులు ఏవైతే ఉంటాయో అలాంటి బస్ సర్వీసుల్లో మీకు ఉచిత ప్రయాణం అనేది కల్పించబడుతుంది. కాబట్టి ఎక్స్ప్రెస్ సర్వీసులు అసలు ఏ సర్వీసులు అనేది చాలా క్లియర్గా మీకు తెలియజేశానండి. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్క మహిళ అందరూ కూడాను అర్థం చేసుకొని ఏ బస్సుల్లో మనం ఎక్కితే ఉచిత ప్రయాణం ఉంటుందనేసి క్లియర్గా మీరు అర్థం చేసుకొని మన వీడియో ద్వారా ఇంకా పది మందికి తెలియజేసి ఆ యొక్క బస్ సర్వీసుల్లోనే ఈ యొక్క ఉచిత ప్రయాణ సౌకర్యం అనేది కల్పించబడుతుంది. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కూడాను మన ఛానల్ తరఫున ప్రతి ఒక్క మహిళకి తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ యొక్క ఎక్స్ప్రెస్ సర్వీసులో కొన్ని ప్రాంతాల్లో అయితే ఆర్టీసీ మేనేజర్లు వాళ్ళు ఎక్స్ప్రెస్ సర్వీసులే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుందని చెప్పేసి స్త్రీ శక్తి పథకానికి సంబంధించి కొన్ని పోస్టర్లు అంటే స్టిక్కర్ల టైపు పోస్టర్లు బస్సుల మీద అంటించడం కూడా జరిగింది. కాబట్టి వాటి ద్వారా కూడాను మీకు ఈజీగా ఈ యొక్క పథకం ఈ బస్సులో మనకి ఫ్రీ సర్వీస్ ఉంది అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. కాబట్టి అలాంటి బస్సులన్నింటినీ కూడా మీరు గుర్తించి ఏదైతే మహిళలందరూ కూడాను ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతంకి ఎలాగైతే మీరు వెళ్ళాలి అనుకుంటూ ఉన్నారో సో మీ యొక్క ప్రయాణాన్ని సజావుగా సాగేందుకు, అదేవిధంగా మీకు ఆర్థిక భద్రత కల్పించేందుకు సెక్యూరిటీ పరంగా కూడాను చాలా ఫెసిలిటీస్ ఆర్టీసీ కల్పిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క అన్ని సౌకర్యాలు కూడాను మహిళలకి కల్పించడంతో పాటు ఈ యొక్క స్త్రీ శక్తి పథకము సూపర్ సిక్స్లో భాగంగా అమలైనటువంటి ఈ యొక్క స్త్రీ శక్తి పథకము చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుందని చెప్పేసి మీ అందరికీ కూడాను తెలియజేస్తున్నాను. నిన్నే మనం nellore లో చూసుకున్నట్లయితే గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు, అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, వీరందరి సమక్షంలో నిన్న nellore లో ప్రధాన బస్టాప్లో లాంఛనంగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించారు. వారి యొక్క సంతోషాన్ని, అక్కడ ఉన్నటువంటి మహిళలు ప్రయాణించేటువంటి ఆ యొక్క సంతోషాన్ని నేను మనం చాలా క్లియర్గా వీడియోలో తెలుపున్నాము. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడాను ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.